అని తమలో విచారించి కుంతీదేవిని కుమారులందోడ్కొని మునులెల్ల హస్తిపురంబునకు వచ్చిరంత. సురలవర ప్రసాదమున చూవే సుపుత్రుల పాండురాజు భాసురముగగాంచే తత్సుతుల జూతమురండని పౌరులెల్ల ఒండొరులకు చెప్పుచుంతెరలి ఒండొరులన్ గడవంగ వచ్చి చూచిరి భుజ విక్రమాధరిత సింహకిశోరుల పాండవేయులం. వీరలు దైవశక్తి ప్రభవించిన వారగుట ఏమి సంధియంబు ఈ రమణీయ కాంతినుపమింపగ వేల్పుల కాక ఇట్టి ఆకార విశేష సంపద ప్రకాశిత తేజము పేర్మి చూడ సాధారణ మత్యులే అని ముదంబున పౌరులు తమ్ము చూడగన్. ముని సహస్ర పరివృతులయి జననీ సహితంబు పాండురాజు కుమారులు రాజమార్గంబు దరియవచ్చి రాజమందిర ద్వారాసన్నులగునంత మంత్రి పురోహిత బ్రాహ్మణ నివహంబును దుర్యోధన దుశ్శాసన ప్రముఖ ధార్తరాష్ట్ర శతంబును ఎదురు వచ్చి పాండవులందోడ్కొని తెచ్చిన భీష్మ విదుర ధృతరాష్ట్ర సత్యవతి అంబికా అంబాలికలు మొదలుగా అమ్మునులకు నమస్కరించిరి. అంతన్ తమకు మ్రొక్కిన కుమారులను అతి స్నేహంబున ఎత్తికొని కుంతిని ప్రియపూర్వకంబున సంభావించి పాండురాజ వియోగ దుఃఖితులై మహాశోకంబునందేలుచున్న విదుర ధృతరాష్ట్రుల గాంధారీ సహితంబు ఊరార్చి అమ్మునులయందు ఒక వృద్ధ తపస్వి ముని సహస్రానుమతంబున ఇట్లనియే. భానునిభుండు పాండుజనపాలుడు ఘోరతపంబు చేసి ధర్మానిల వాసవాస్వినులదైన వరంబున శక్తి పేర్మితో ఈ నరనాథనందనులనేవుర వంశ వివృద్ధి పొంటే పంచానన సత్తులన్బడసే ఆ శతశృంగ మహానగంబునన్.
త్రిదశాధినాథ సదృశుడు త్రిదశాలయమునకు మాద్రిదేవియు తానున్ ముదమొనరనరిగే నేటికి 17 దురిత బంధచ్యుతుడై కమనీయలీలనొక్కట అమరపురంబునకు తనిన ఐరువుర అంగములివి పితృమేధ విధి క్రమమునరగా సంస్కరింపగడగుడు వీనిన్. ఈ దేవియును పతి తోడన పోవ సమకట్టినన్ పుత్ర రక్షణార్థంబు మునిగణ ప్రార్థితయై ఎట్టకేనియు ధృతప్రాణయయ్యే. ఇక్కుమారులు కురుకుల విస్తారకులు దేవమూర్తులు యుధిష్ఠిర భీమార్జున నకుల సహదేవులనంగా దేవాధిష్ఠిత నామంబులు దాల్చి బ్రహ్మర్షి ప్రణీతోపనయనులై శృతాధ్యయన సంపన్నులగుచు పెరుగుచున్నవారు. వీరులం చేకొని గురువృద్ధులు ధర్మబుద్ధి రక్షించునది అని చెప్పి సిద్ధచారణ గణంబులతోనూ అమ్మహామునులు అంతర్ధానంబు చేసిరి. అంత వ్యాస భీష్మ ధృతరాష్ట్రుల అనుమతంబున ప్రళయంగ పితృమేధ విధి విచక్షణశీల సద్భూసురోపదేశ క్రమమున అధిక విభూతితో అతి పవిత్ర ప్రదేశమున అయ్యంగముల్ సంస్కరించి పుణ్యస్వధామృతంబులనొప్పగా శ్రాద్ధ విధి ఒనరించి తద్విప్రతతికి అగ్రహారములు దివ్యాంబరాభరణ శయ్యాసనఛత్ర గవాశ్వకరుల ఇచ్చి సర్వజనులకెల్లను భోజన దానమొనరజేసి ధర్మవిధుడు విదురరాజు పాండు విభునకు చేయించే అన్యలోకహితములైన విధులు. అంత కృష్ణద్వైపాయనుండు వారికందరకు దుఃఖోపశమనంబు చేసి ఒక్కనాడు సత్యవతికి ఏకాంతంబున ఇట్లనియే. మతిదలపగ సంసారం బతి చంచలము ఎండమావులట్టుల సంపత్ప్రతతులు అతిక్షణికంబులు గతకాలము మేలు వచ్చుకాలము కంటెన్.
క్రూరులు విలుప్త ధర్మాచారులు ధృతరాష్ట్రసుతులు అసద్వృత్తులు నిష్కారణ వైరులు వీరల కారణమున ఎగులు పుట్టు కౌరవ్యులకు. దాని ధృతరాష్ట్రుండు తాన అనుభవించున్గాని మీరీ దారుణంబు చూడక వీరి విడిచి తపోవనంబున కరువుండు అని చెప్పి సనిన సత్యవతియు పారాశర్యునుపదేశంబు భీష్మ విదురులకెరింగించి కోడండ్రను అంబికాంబాలికలందోడ్కొని వనంబున కుంజని తానును వారును అతి ఘోర తపంబు చేసి కొండొక కాలంబునకు శరీరంబులు విడిచి పుణ్యగతికిన్ బోయిరి. ఇట ధృతరాష్ట్రుండును తన సుతులు పాండుసుతులని మనమున భేదింపక అతి సమంజస భావంబున ఒక్క రూపగా చేకొనియుండెన్ పాండురాజు కొడుకుల ప్రీతిన్. ధృతరాష్ట్రునీయమున సంతతవర్ధితులగుచు పాండుతనయులు వినయాన్వితులు కుమార క్రీడారతులయి ఒడగూడి ధార్తరాష్ట్రులతోడ ఇరుపునెడ ఏయునెడ వడిబరచునెడన్ పెనగునెడ అపారబలంబుల్ మెరయునెడ భీమునకునందూరు గీడ్పడదొడగిరి ఉద్ధతులు రాజసుతుల్. వదలక పెనగి పదుండ్రన్ పదియే ఊరనొక్క పెట్టపట్టి ధరిత్రిన్ చదరబడవైచి పవనజుడు అదయుండయి వీపులొలియ అందర నీడ్చున్. కూడి జల క్రీడలాడుచో కడగి ఆ ధృతరాష్ట్రతనయుల నతుల శక్తి లెక్కించియు పదుండ్రనొక్కొక్క భుజమున నెక్కించుకుని వారి ఉక్కడంగ గ్రంథర నీరిలో ముంచుచు ఎత్తుచు గారించి తీరంబు సేరబెట్టు. కోరి ఫలార్థులై వారల ఎక్కిన మ్రాకుల మొదಳುల వీకబట్టి వడిగదల్చు పండ్లు తడబడి వారలతోన తరణి మీద దొరగుచూడ ఇట్టి పాట గాడ్పు పట్టిచే దుశాసనాదులెల్ల బాధితాత్ములైరి.
దాని సహింపంజాలక ఒక్కనాడు దుర్యోధనుండు శకుని దుశ్శాసనాదులతో విచారించి ఇట్లనియే: ఉపాంశువధ చేసి మధ్యము మదోద్ధతున్ చంపి నిస్సపత్నముగా ధర్మనందనున శక్తు బంధించి ఏన పాండవముగా సముద్రవలయాఖిలక్షోణి మత్కృపాణపటు శక్తిని అత్యధిక కీర్తినై ఏలదన్.